నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు ఏ విధంగా అప్లై చేయాలి, తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్స్ తీసుకుంటున్నారా, రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి మార్పులు చేసింది అనేది ఈ వీడియోలతో మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. ముందుగా రీసెంట్గా అయితే తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ అనేది నిరంతరంగా కొనసాగుతుందని అయితే చెప్పింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ ఏ విధంగా చేయాలో మాత్రం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరైతే కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు చేయాలనుకుంటున్నారా? మీరైతే కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు చేయాలంటే మీ యొక్క దగ్గరలోని మీ సేవ కేంద్రాన్ని దగ్గరికి అయితే వెళ్ళండి. మీ సేవ కేంద్రాన్ని అయితే మీరు సంప్రదించండి. మీరు మీ సేవ కేంద్రానికి వెళ్ళేటప్పుడు అయితే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ యొక్క అందరి యొక్క ఆధార్ కార్డుల జిరాక్స్ మరియు అదేవిధంగా ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటే అయితే చాలా వరకు మంచిది. మీరు మీ సేవ కేంద్రానికి వెళ్ళిన తర్వాత మీ సేవ ఆపరేటర్ మీకైతే ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్ నింపి దానికి ఒక ఫోటో స్టిచ్ చేసి మీ యొక్క ఆధార్ కార్డులు అన్నీ జత చేసి వారికైతే ఇవ్వాల్సి ఉంటుంది. వారు మీ యొక్క మీ మీ యొక్క అప్లికేషన్ అయితే ఆన్లైన్ చేసి మీకు ఒక అక్నాలజ్మెంట్ అయితే ఇస్తారు. ఈ యొక్క అక్నాలజ్మెంట్ని అయితే మీరైతే జాగ్రత్త పరచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ని చెక్ చేసుకోవటానికి అయితే ఈ అక్నాలజ్మెంట్ అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు కొత్తగా వివాహం అయిందా అయితే మీరైతే ముందుగా చేయాల్సిన పని ఏంటంటే మీ యొక్క తల్లిదండ్రుల్లోని మీ తల్లిదండ్రుల యొక్క రేషన్ కార్డులలో మీ యొక్క పేర్లను అయితే డిలీట్ చేసుకోవాలి. దానికి మీరు మీ దగ్గరలోని ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క పేర్లను డిలీట్ అయితే చేయించుకోవాలి. డిలీట్ అయిన తర్వాత అప్పుడు మీరైతే మీ దగ్గరలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరైతే కొత్తగా రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా మీ యొక్క పిల్లల పేర్లను మీ యొక్క రేషన్ కార్డులో యాడ్ చేయాలనుకుంటున్నారా? సేమ్ ప్రాసెస్, మీ యొక్క పిల్లల యొక్క రేషన్ కార్డులను మరియు మీ యొక్క రేషన్ కార్డు తీసుకొని మీ దగ్గరలోని మీ సేవ కేంద్రాన్ని అయితే సంప్రదించండి. వాళ్ళైతే మీ యొక్క పిల్లల యొక్క పేర్లను అయితే మీ యొక్క రేషన్ కార్డులో అయితే ఆన్లైన్ అయితే చేస్తారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా అక్నాలజ్మెంట్ ఇస్తారు. ఆ అక్నాలజ్మెంట్ని మీరైతే జాగ్రత్త పరచుకోండి. ఈ విధంగా అయితే మీరైతే కొత్త రేషన్ కార్డులు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.